హైదరాబాద్ సోమాజిగూడలోని రూట్స్ జూనియర్ కళాశాలలో సోమవారం ఘనంగా బతుకమ్మ పండుగను కళాశాల ప్రిన్సిపాల్ స్మృతి పద్మ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నారు. అయితే ఈ సందర్భంగా కళాశాల బృందం జగదీష్, విద్యాలత, శ్రీదేవి, మహేశ్వరి, స్వాతి, శ్రావణి మరియు మొదటి, ద్వితీయ సంవత్సరం విద్యార్థులు బతుకమ్మ ఆటపాటలు, దాండియా ఆటలాడినారు.
दुर्गा क्षमा शिवा धात्री स्वाहा स्वधा नमस्तुते। शरणागत दीनार्त परित्राण परायणे सर्वस्यार्ति हरे देवी नारायणी नमस्तुते। या देवी सर्वभूतेषु शक्तिरूपेण संस्थिता नमस्तस्मै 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 नमो नमः। जय माता दी।
जय माता दी।
प्रेम से बोलो।
जय माता दी।
सारे बोलो।
जय माता दी।
దీంట్లో కట్టేర్రా? ఏం చేస్తావు?
పెట్టేసి
ఈ ఇది తీసేస్తామా?
ఇప్పుడు తీయండి.
ప్లేట్ రాదు, కట్టేసారు, కట్ చేయాలి.
అంతే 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 అంతే. ఇలా ఇలా తెలుసుకోవాలి.
అందరికి అయిపోయింది. అందరికి అందరికి వేసేస్తాం. మంచిగా ఉండాలి అందరికి. మంచిగా ఉండాలి అందరికి. అక్కడ ఉన్న వాళ్ళకి కూడా.
వెళ్ళేస్తాము.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. 3 రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. 100% ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి.
Bantaram Baswaraj, cell number 9550548375, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.